యేసు ప్రభు సినిమాలకి ఎల్లుంటాడా అని చెప్పినాను అన్నాను. అంటే ఆయన అన్నాడు, యేసు ప్రభు సినిమాలకి ఎట్టపోతాడు అంకుల్ అంటాడు. ఒక యవనస్తుడు యూత్ క్యాంప్ హైదరాబాద్ హెబ్రోన్లో యూత్ క్యాంప్ వెళ్ళినప్పుడు గ్రూప్ డిస్కషన్లో కూర్చోబెట్టారు. నేను కూర్చున్నా, నా చుట్టూ 15 మంది కూర్చున్నారు. వాళ్ళు నన్ను అడిగినారు. ఏమడిగినారంటే, అంకుల్ సినిమాలు చూడొచ్చా అని అడిగినారు. ఏం చూడొచ్చు అడిగినారు. దానికి నేనేం చెప్పినానంటే, మాకు అక్కడ కాషన్ ఇచ్చారు, మీరు ప్రీచ్ చేయబాకండి, పిల్లల యొక్క మంచి చెడు తెలుసుకుని వాళ్ళ కోసం మీరు అతి షార్ట్ ప్రీచ్ చేయబాకండి, ఆల్రెడీ ప్రీచ్ అయిపోయింది, మీరేం చేయాలి, కౌన్సిలింగ్ ఇది, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని ఎందుకు ఆత్మలు ఎదగలేకపోతున్నారు, ప్రార్థన ఎందుకు చేయలేకపోతున్నారు, చర్చికి ఎందుకు రాలేకపోతున్నారు, ఎందుకు బైబిల్ చదవలేకపోతున్నారు, దానికి రీజన్స్ ఇవ్వండి, వాళ్ళు వాక్యం చదువుకునేలాగా, ప్రార్థన చేసుకునేలాగా, మందిరానికి వెళ్ళేలాగా చెయ్యండి. మేము ప్రీచ్ చేయకూడదు. అందుకే నేనేమన్నాను, బైబిల్ చూసి చెప్పమంటావా, బైబిల్ చూడకుండా చెప్పమంటావా అని అడిగినాను ఆ పిల్లోడిని. ఆ పిల్లోడు ఏమన్నా అంటే, ఫస్ట్ బైబిల్ చూడకుండా చెప్పండి అన్నాడు. సరే, బైబిల్ చూడకుండా చెప్తా ఫస్ట్ అని చెప్పి ఇలా చెప్పాను. ఏమన్నానంటే, యేసు ప్రభు సినిమాలకి ఎల్లుంటాడా అని చెప్పినాను అన్నాను. అంటే ఆయన అన్నాడు, యేసు ప్రభు సినిమాలకి ఎట్టపోతాడు అంకుల్ అంటాడు. అంతే కదా, బైబిల్ చూడకుండా చెప్పినాను. ఇప్పుడు యేసు ప్రభు సినిమాలకు పోడు కనుక నువ్వు కూడా పోబాక అని చెప్పిన. అయిపోయా, ఆన్సర్ వచ్చేసింది. యేసు ప్రభు సినిమాలకు పోడు, సినిమాలు చూడడు, నువ్వు కూడా చూడొద్దు. మరి బైబిల్ చూస్తా చెప్పండి అన్నాడు. బైబిల్ తీసినాము, అది అల్లరితో కూడిన ఆటపాటలు, అది అల్లరి ఉండిద్ది. తర్వాత మంచి చెడుల కలయిక, మంచి చెడు రెండు చెప్పిద్ది. అది మంచి చెడు రెండు వివరిస్తూ ఉండిద్ది. మంచి వాళ్ళకి ఎట్లా జరిగిద్ది, చెడ్డోళ్ళకి ఇట్లా జరిగిద్ది, చివరికి శుభం అని చెప్పేసి ఇట్లా చెప్పిద్ది. అది కూడా ఒక నీతి చెప్పిద్ది అని ఇట్లాగా మంచి చెడుల కలయికతో కూడింది, తినవద్దని చెప్పాడు దేవుడు ఆది కాండములో. కనుక ఆ రెండు అవి వ్యక్తపరుస్తుంది కనుక దానిని అని రెండు రిఫరెన్సులు చూపించిన. అది అయిపోయింది దేవుడి దయ వలన. ఇప్పుడు ఆ బిడ్డ నడత మార్పు చెందడానికి ఏమి వినాల్సి వచ్చినది? దేవుని వాక్యం వినాల్సి వచ్చినది. వాక్యం ఏ ఊరు నుంచి వచ్చాడో, నడతను శుద్ధిపరిచేది, అతనిలో ఉన్న డౌట్ను క్లియర్గా వ్యక్తపరిచినాడు. ఇప్పుడు నేను 19 మీరు చదివినారు కదా, ఒకసారి అది జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని చూచుకోవాలి. నెక్స్ట్ 11కి రండి. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఏం చేయాలి? జాగ్రత్తగా చూచుకోవాలి. ఇప్పుడు నేను ఈ మూడు విషయాలు మీ ముందు ఉంచాలని కోరుతుంటున్నాను. ఫస్ట్ వన్, మొట్టమొదటిది ప్రకటన గ్రంథం 1:3, నెక్స్ట్ 9వ వచనం, నెక్స్ట్ 11వ వచనం. మూడు మూడు స్టెప్స్గా చూద్దాం. ఫస్ట్ ప్రకటన 1:3 చూడండి. ప్రకటన 1:3, ప్రకటన 1:3 చదవండి. సమయం సమీపించి ఉన్నది గనుక దేవుని ప్రవచన వాక్యములు చదువువాడును, వాటిని వినువాడును, వాటిని గైకొనువాడును ధన్యుడు అని చెప్పి వ్రాయబడినది. చూడండి, ప్రవచన వాక్యాలు అంటే ఈ సమయం సమీపించిందంటే మానవుడుకు దేవుడిచ్చిన సమయం, ప్రభు రాకడ సమయం, ఈ ప్రపంచం అంతమయ్యే సమయం. ఈ ప్రపంచం అంతమయ్యే సమయం మానవుడికి దేవుడిచ్చిన సమయం, దేవుడు రాకడ గడియ సమీపించింది కనుక ఇప్పుడు ఇంతకుముందు చదివాం, సరిగ్గా చదవలా, చదవాల్సిన వాళ్ళం ఇంతకుముందు సరిగ్గా చదవలేదు. ఇప్పుడు అంటాడు సమయం సమీపించింది కనుక ఇకనానా చదువు, ఇక వదిలిపెట్టు, గతం తీసివే. నువ్వు 5 నిమిషాలు చదివేవో 10 నిమిషాలు అది వదిలిపెట్టు, ఇక నుంచి చదువు, బైబిల్ బాగా చదువు. ఇంట్లో అమ్మ నాన్న నా కొరకు ప్రార్థన చేసేవాళ్ళు. నేను అవిశ్వాసిగా ఉండేవాడిని. బాపట్లో నేను డిగ్రీ చదువుకున్నాను, ఇంటర్మీడియట్ కమ్ డిగ్రీ బాపట్ల. ఆ రోజుల్లో కళ్ళు తెరిచి నేను ఈ ప్రపంచాన్ని చూడక మునిపే బైబిల్ చదివేవాడిని. రాత్రి నేను మళ్ళా పండుకోబోయే ముందు బైబిల్ చదువుకుని పండుకునేవాడిని. నాకు ఎవరు నేర్పారు? పాస్టర్ గారు నేర్పలేదు. మరి ఎట్లా వచ్చింది? నాకైతే తెలియదు. నేను ఒకటి చెప్పగలను, ఒక మంచి నాలోకి వచ్చిందంటే అది దేవుడి ద్వారా వచ్చింది. నెక్స్ట్ పేరెంట్స్ ద్వారా రావాలి, అంతే. గాడ్ తర్వాత మనకి నిజముగా మేలు చేసేవాళ్ళు పేరెంట్సే. ఆ తర్వాత సంఘం. నేను సంఘానికి పోను, మరి అవి నాకు ఎవరి దగ్గర నుంచి రావాలి? దేవుడి దగ్గర నుంచి రావాలి. పేరెంట్స్తో పాటు నేను కూడా చర్చికి పోయినోడు కాదు, కాకపోతే నా కోసం ప్రార్థన చేస్తారు వాళ్ళు. బైబిల్ చదివే ఆ లక్షణం, నేను సండే స్కూల్కి పోలా, యూత్ మీటింగ్ కూడా పోలేదు. నాకు బైబిల్ చదవాలనిపించేది. సరే, ఎందుకు చదివేవాడిని అది కూడా చెప్తాను. ఎందుకు చదివేవాడిని అంటే బైబిల్ చదివితే మంచి మార్కులు వస్తాయి, మంచి మార్కులు వస్తాయి. నా స్టాండర్డ్ ఒకవేళ 35, 40 అనుకోండి, కొంచెం ఒక 10 పెరుగుతాయి, లేదా కనీసం 35, 40 తగ్గకుండా వస్తాయి. ఆ మెదడు కోసం బైబిల్ ఎందుకు చదివేవాడిని అంటే కేవలం మార్క్స్ కోసం చదివేవాడిని.
దేవుడు అట్లానే దీవించి ఇంటర్మీడియట్ మంచి మార్కులతో పాస్ అయ్యా, డిగ్రీ మంచి మార్కులతో పాస్ అయ్యాను. ఆ తర్వాత యూనివర్సిటీకి కూడా, ఆంధ్ర యూనివర్సిటీకి కూడా నేను చదువు కొరకు వెళ్ళాను. ఇక అలవాటు అయితే మానలేదు. డిగ్రీ వరకు ఎట్లా చేసేవాడినంటే చక్కగా అట్లా పరీక్షలు రాసి పాస్ అయ్యాను. పరీక్షలు అయిపోగానే చక్కగా తలకు పోసుకునేవాడిని. తలకు పోసుకుని ఏ రోజు కూడా తలకు పోసుకుని చర్చికి పోయే అలవాటు నాకు లేదు. సండే నేను అసలు చర్చికి పోను. అమ్మ నాన్న పోయినా సరే బాపట్లో నేను చర్చికి పోను. మన మందిరం ఒకటి ఉంది, అక్కడ కూడా అసలు నేను పోలేదు, పోలేదు, పోలేదు. ఎప్పుడన్నా పోతే రోడ్డు అబ్బటి చర్చిలు ఉన్నాయి, పెద్ద పెద్ద చర్చిలు ఉన్నాయి, పెద్ద పెద్ద చర్చిలు. ఆ చర్చికి వెళ్ళేవాడిని, అక్కడ కూర్చునేవాడిని. పరీక్షలు అయిపోగానే పెద్ద శోధన పోయిందిరా బాబా అని చెప్పి తలకు పోసుకుని సినిమాకు పోయేవాడిని. తలకు పోసుకుని గుడికి పోయేవాడిని కాదు, సినిమాకు పోయేవాడిని. అది నాకు అలవాటైనది. అయితే అదే అలవాటు రోజుల మీద రక్షణ కోసం దేవుడు మలచినాడు. అదే వాక్యం చదవడం మంచి కొరకు మలచినాడు. నిజంగా రక్షణలోకి రావడానికి ఆ వాక్యం చదివే అలవాటే నేను రక్షణలోకి రావడానికి దేవుడు నాకు ఆ వాక్యాన్ని బాగా పరిచయం చేసినాడు. కనుక మీరు యవనస్తులు ఈరోజు యూత్ మీటింగ్లో వాక్యం యొక్క ప్రాధాన్యత, వాక్యం యొక్క విలువ, వాక్యం యొక్క గౌరవము ఎరగాలి. మీరు ఫస్ట్ వాక్యం చదివితే ఏమొస్తుంది? ఇందా మనం చదివాం, చదువువాడు, వినువాడు, గైకొనవాడు, the blessed one. ఇంగ్లీష్లో ఏమనుంది? మన దగ్గర రవి దగ్గర ఉంది కదా ఇంగ్లీషు, 1:3 ఏముంది? దేవుని వాక్యం చదువారును, వినువారును, గైకొనవారు. ఏమనుంది? బ్లెస్సెడ్, బ్లెస్సెడ్. ఓకే, ఏముంది?
Blessed is he who reads and those who hear the word.
Blessed is the. కనుక ఆ గ్రంథాన్ని చదివితే దీవెనలు వచ్చేస్తాయి మనకి. ఫస్ట్ వన్, చదవండి. చదువు రాదండి, ఎవరు లేరు అలాంటి వాళ్ళు, అందరికీ చదవచ్చు. ఒకవేళ ఉంటే ఏం చేయండి? వినండి. రెండవది, చదువు ఉన్నా కానీ వినాలి, ఎందుకంటే చాలా విషయాలు మనకి చదివితే అర్థము అవ్వవు, వినాలి. కనుక చదవాలి, వినాలి, గైకొనాలి. కనుక ఫస్ట్ వన్, దేవుని వాక్యాన్ని ఏ రోజు నుంచైనా చదవండి. ఎన్ని నిమిషాలు చదవాలి, ఎంతసేపు చదవాలి అలాగా అని అడుగుతారు. అప్పుడు బైబిల్ ఏం చెప్తుందంటే, ఎన్ని నిమిషాలు చదవాలి, ఎంతసేపు చదవాలి అని అంటే ప్రభు చెప్తున్న మాట, దేవుడు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం, ఎఫెసీ 5:15, 5:15.
దేవుడు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగము
ఉమ్, ఉమ్,
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ సమయము పోనీయక, సమయమును పోనీయక, ఇంగ్లీష్లో ఏముంది? లేట్ చేయబాకండి, చదువు నెస్సి. సమయమును పోనీయక,
Redeeming the time. Redeeming the time.
దాన్ని లీవ్ చేసుకోవద్దు. ఆ టయాన్ని ఏం చేయాలంటే చదువు, మొత్తం చదువు.
Redeeming the time because the days are evil. Therefore, do not be unwise, but understand what the will of the Lord is.
కనుక మంచి సమయము దేవుడు మనకిచ్చినప్పుడు సమయాన్ని పోగొట్టుకోకూడదు. అంటే అర్థం ఏంటి పోగొట్టుకోకూడదంటే, ఫస్ట్ మనము బైబిల్ చదవాలి. నా బుక్ నేను పట్టుకోకముందే, అది ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ పీజీకి వెళ్ళినప్పుడు కానీ బుక్ పట్టుకోకముందే నేను బైబిల్ పట్టుకునేవాడిని. నా ముఖాన్ని నేను అద్దములో చూసుకోకముందే నేను బైబిల్లో వాక్యం చూసుకునేవాడిని. ముఖాన్ని మనము చూసుకోకముందే, ముఖంలో ఏముంది? ఏమీ లేదు కదా. ఉంది ఏమన్నా? ముఖంలో ఏముంది? ఏమనుందా? స్పెషల్ ఉంటే ఉండొచ్చు స్పెషల్. తర్వాత చూసుకో. బైబిల్ చదివిన తర్వాత ఇక ముఖమే చూసుకుంటా ఉండు. ట్యూషన్ వద్దు, స్కూల్ వద్దు, కాలేజీ వద్దు, అమ్మొద్దు, నానొద్దు, టిఫిన్ వద్దు, భోజనం వద్దు, ఈవినింగ్ ఏమొద్దు, ఇంకా రాత్రి పడుకునే ముందు కూడా ముఖమే చూసుకుని పడుకో. ఫస్ట్ మాత్రం వాక్యం చదువుకో, ఎందుకంటే తర్వాత విషయాలు తర్వాత, అంటే ఇక ఎటు తర్వాత ఆగవుగా, ఇక తర్వాత ఆగవుగా. ఎందుకంటే మీ లెక్చరర్ ఊరుకోడు, స్కూల్ మాస్టర్ ఊరుకోడు, హెచ్ఎం ఊరుకోడు, ప్రిన్సిపాల్ ఊరుకోడు. ఇక తర్వాత ఆగమన్న ముఖం చూసుకో, చూసుకుంటావా? అందుకని చెప్తున్నా, ఫస్ట్ మాత్రం వాక్యం చూసుకో, నెక్స్ట్ ఇక ముఖం చూసుకుంటూ కూర్చో. అసలు ఎవరు ఉండరు ఇక ముఖం చూసుకునేవాళ్ళు ఉంటారా? ఈ అలవాటు ఎవరికున్నది? కీర్తన 17వ అధ్యాయము 15వ వచనం. ఫస్ట్ దేవుని వాక్యాన్ని చూసుకోవాలి. మన ముఖములో ఏమి లేదు చూడండి, దేవుడు ముఖములో విలువ ఉన్నది.